ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సింగపూర్లో బుగీస్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. సో ఈ బుగీస్ మార్కెట్ అనేది ఏంటంటే సింగపూర్లోనే పెద్ద మార్కెట్. ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సిన అన్నీ దొరుకుతాయి అనమాట. అంటే ప్రతిదీ కూడా ఇక్కడ దొరికిద్ది సింగపూర్లో ఏది కావాలన్నా. అంటే బయట అయితే కొంచెం రేట్లు ఎక్కువగా ఉంటాయి, కానీ ఇక్కడ అయితే కొంచెం తక్కువగా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం ఏంటంటే సింగపూర్లో బయట ఏదైనా కొనాలన్నా కానీ మనం రేట్లు అడగటానికి లేదనమాట. అంటే వాళ్ళు ఓ $50 చెప్పినా కానీ $100 చెప్పినా కానీ వాళ్ళు చెప్పిన రేటే కొనాలి. కానీ ఇక్కడ బుగ్గీస్ మార్కెట్లో ఏంటంటే మనం అయితే బేరం ఆడవచ్చు అనమాట. అంటే మన ఇండియాలో అడుగుతుంటాం కదా, వాళ్ళు $50 చెప్తే మనం $30 కడటం అట్లా చేస్తాం కదా. సో ఇక్కడ ఏంటంటే మనం అలా ఆ విధంగా చేయొచ్చు. సో ఇప్పుడు మీకు వెనకగానే వస్తుంది కదా, అది రఫెల్స్ హాస్పిటల్ అని సింగపూర్లోనే పెద్ద హాస్పిటల్ అనమాట అది. సో మార్కెట్ అయితే అక్కడ ఉండిద్ది అనమాట, స్ట్రీట్ మార్కెట్. అక్కడ ప్రతిదీ కూడా దొరికిద్ది. అంటే మనకు కావాల్సిన ఇంట్లో కావాల్సినవి కానీ, ఫ్యాషన్ కానీ, ఇంకా బట్టలు, షూస్ ఇవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. సో నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళటానికి అయితే వెళ్తున్నాను. అంటే మార్కెట్ ఎలా ఉండిద్ది ఏంటి అనేది కూడా ఇప్పుడు చూపిస్తా. మీకు కానొస్తుంది కదా, అదే స్ట్రీట్ మార్కెట్ అనమాట. జనాలు చూశారు కదా ఇక్కడ సిగ్నల్ దగ్గర ఎట్లా ఉండారో. ఇక్కడ మార్కెట్కి వచ్చేవాళ్ళు ఇట్లా ఉంటారనమాట. ఎక్కువ మంది ఇక్కడ సిగ్నల్ దాటడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా ఏంటంటే షాపింగ్ జరుగుతుంది కాబట్టి జనాలు మొత్తం ఇట్లా సిగ్నల్ ఎప్పుడు పడిద్దా అని చూస్తూ ఉంటారు. ఇప్పుడే సిగ్నల్ దాటుతున్నాము. ఇది మొత్తం కూడా మార్కెట్ కిందకి వచ్చింది. సో ఇప్పుడే నేనైతే సిగ్నల్ దాటుతా, ఇక్కడ జనాలు మొత్తం ఎట్లా సిగ్నల్ దాటుతారు ఏంటి అనేది కూడా చూపించడానికి వచ్చాను. అదే బుగ్గీస్ మార్కెట్. సో అది బుగ్గీస్ స్ట్రీట్ అంటారు. సో ఇప్పుడు అక్కడ అయితే అన్ని షాపులు అన్ని కూడా ఉంటాయి. సో మనం వెళ్ళి చూద్దాం. ఇదే చిన్న బస్ స్టాప్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ జనాలు చూశారు కదా ఎట్లా ఉండారో. ఇంక స్టార్ట్ అవటమే జనాలు మొత్తం కూడా ఎక్కువ ఉంటారన్నమాట ఈ మార్కెట్ నిండా. ఇక్కడ ఇంకా ఇవి మొత్తం కూడా మార్కెట్ ఉండిద్ది అనమాట. అంటే ప్రతిదీ కూడా ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కానీ, లేకపోతే ఇట్లా ఎలక్ట్రానిక్స్ కావాలన్నా కానీ, వాచ్లు కానీ ఇవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ మార్కెట్ మొత్తం ఇవన్నీ ప్రతిదీ కూడా బట్టలు కూడా ఇట్లా దొరుకుతాయి. సో ఫోన్ గ్యాడ్జెట్స్ కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ నుంచి షాపింగ్ స్టార్ట్ అయ్యిద్ది. సో ఇక్కడ అన్నీ కూడా ఏంటంటే ఇలాంటివన్నీ కూడా షాపింగ్ సంబంధించిన మొత్తం కూడా ఉంటాయి. ఇది పెద్ద మార్కెట్ అనమాట సింగపూర్. ఆ బిల్డింగ్ చూశారు కదా, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది అనమాట డిజైన్ మొత్తం కూడా. అది ఒక షాపింగ్ మాల్. షాపింగ్ మాల్ కూడా చాలా బాగా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అంటే కొత్త డిజైన్ ఉండాలని చెప్పేసి అన్ని షాపింగ్ మాల్ లా కాకుండా కొత్తగా కట్టేశారు. మార్కెట్కి అయితే వచ్చాము. ఇవి మొత్తం కూడా ఏంటంటే స్ట్రీట్ మార్కెట్ అనమాట. అంటే సింగపూర్లో స్ట్రీట్ మార్కెట్ అనేది ఇక్కడే ఎక్కువగా ఉండేది, ఇక్కడే ఎక్కువ అమ్ముతారు. జనాలు చూశారు కదా ఎట్లా ఉండారో, మొత్తం ఏంటంటే ఫుల్గా ఉంటారు జనాలు కూడా. సో ఇక్కడ జనాలు మొత్తం కూడా ఏంటంటే ఫుల్ జనాలు ఉంటారు ఇక్కడ. మొత్తం మనం మార్కెట్ మొత్తం తిరగచ్చు అనమాట. ఇట్లా అన్నీ కూడా చాలా ఉంటాయి ఈ షాపులు అన్నీ కూడా. ఇలా మనం తిరుగుతా కొనుక్కోవచ్చు. ఇక్కడ బ్యాగులు అన్నీ కూడా ఇక్కడ బ్యాగులు దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా బ్యాగుల షాపులు అనమాట. బ్యాగులు కానీ బుక్స్, ఇంకా టీ షర్ట్లు, ఇంకా ఏంటంటే ఇదిగో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతూనే ఉంటాయి. సో ఇక్కడ చూడొచ్చు, ఇలా లేడీస్కి కావాల్సిన బ్యాగ్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన షూస్ కానీ ఇలాంటి ఫుడ్ కోర్ట్స్ కానీ అన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. ఈ మార్కెట్లో ప్రతిదీ దొరికింది ఇలాంటి ఫ్యాన్సీ. సో ఇవన్నీ లేడీస్కి సంబంధించిన బ్యాగ్స్ అనమాట. ప్రతిదీ కూడా చాలా బాగుంది, మోడల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే లేడీస్ బ్యాగులు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ చూశారు కదా, ఇక్కడ అంతా కూడా లేడీస్ సంబంధించిన బ్యాగులు అన్నీ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన షూ కూడా చాలా తక్కువ దొరుకుతుంది. బయట దొరికే వాటి కంటే కూడా ఆఫ్ రేట్ కంటే కూడా చాలా తక్కువ దొరుకుతుంది. క్వాలిటీ కూడా బాగుంది అనమాట. అంటే క్వాలిటీ ఇక్కడ చాలా మంచి క్వాలిటీ కూడా దొరుకుతుంది. ఇవన్నీ క్యాపులు, ఇక్కడ చెప్పులు ఉన్నాయి కదా చిన్నపిల్లలకు సంబంధించి మొత్తం ఇక్కడ ఉంటాయి. బాగుంది అనమాట మోడల్స్ కూడా. ఇది యాక్చువల్గా బయట కొనాలంటే చాలా ఉంటుంది. ఒక్కొక్క చిన్న చిన్న చెప్పులు అయినా కానీ షూ అయినా పిల్లలు 3000 అట్లా ఉంటాయి ఇక్కడ సింగపూర్లో రేట్లు ఎక్కువ కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటంటే 1500, 2000 కూడా దొరుకుతాయి అనమాట. అంటే బయటతో పోలిస్తే ఇక్కడ కొంచెం తక్కువ దొరుకుతుంది. ఇక్కడ నట్స్, చాక్లెట్స్ అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట కిడ్స్ సంబంధించింది. ఇక్కడ చూడొచ్చు, 1 for $7 అట్లా పెట్టున్నారు, 2 for $20 అట్లా. ఇక్కడ అన్ని కూడా మేమైతే చాక్లెట్ షాప్కి వచ్చాం. ఇక్కడ అన్ని కూడా చాక్లెట్స్ ఉన్నాయి. చాక్లెట్స్ తీసుకుందామని వచ్చాం. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ రేట్లు కూడా బయటతో పోలిస్తే ఇక్కడ చాక్లెట్స్ కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇంకా ఏంటంటే డిఫరెంట్ మోడల్స్ అవుతూ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయి ఇక్కడ. మీరు చూడొచ్చు, ఇక్కడ అన్ని ఫారెన్ చాక్లెట్స్ అంతా బాగుంది.
సో ఈ
చాక్లెట్లు అయితే తీసుకున్నాం అనమాట ఇవి. సో ఇప్పుడు పోయి అక్కడ బిల్ వేయడానికి వెళ్తున్నాను. ఇవి తీసుకున్నాం చాక్లెట్స్ అయితే బాగుండి. ఇప్పుడే బిల్ వేస్తుంది. సో బిల్ వేసిన తర్వాత తీసుకొని వెళ్ళిపోవటం. ఈ షాప్ లో అయితే వీడియో తీసుకోవచ్చు అని అడిగాను, తీసుకోవచ్చు అంది. ఇక్కడ మొత్తం చాక్లెట్స్ ఉంటాయి అనమాట, తక్కువగా వస్తాయి. మీరు ఎవరైనా సింగపూర్ వస్తే ఇక్కడ బుగీస్ మార్కెట్కి వచ్చి ఇవన్నీ చాక్లెట్స్, డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మీకు అన్ని రకాలన్నమాట. ఇక్కడ ఆల్మండ్స్ దొరుకుతాయి, అదేవిధంగా జీడిపప్పు ఇవి కానీ, ఇంకా కోకోనట్ చాక్లెట్స్, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉండి. టేస్ట్ చూశాను ఇప్పుడే, అంతా కూడా చాలా బాగుంది. అందుకని నేనైతే చాక్లెట్స్ తీసుకోవడం జరిగింది. మీరు కూడా వస్తే ఈ బుగీస్ మార్కెట్కి వచ్చి తీసుకోండి. ఇక్కడ మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే తక్కువ దొరుకుతుంది కాబట్టి ప్రతిదీ కూడా బుగీస్ మార్కెట్లోనే కొనండి. బయట కంటే హాఫ్ రేట్కే దొరుకుతాయి అనమాట. ఇక్కడ ఫ్రూట్స్ అయితే తక్కువగా దొరుకుతాయి అనమాట. సో అందుకోసం అని చెప్పి వీళ్ళంతా కూడా వచ్చి ఫ్రూట్స్ కొనుక్కోవడానికి వచ్చారు. ఇక్కడ చూశారు కదా ఎంతమంది తిరుగుతున్నారు. ఈ ఫ్రూట్స్ కూడా ఇక్కడ కొంచెం తక్కువగా. సో నేను లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు. ఇటు సైడ్ ఇంకొక మార్కెట్ ఉండిద్ది అనమాట. ఇందాక వచ్చాం కదా, అది అటు సైడ్. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కొన్ని షాపులు ఉంటాయి. ఇక్కడ అయితే నేను దీనికి కేసు కొనడానికి వచ్చాను అనమాట. ఇక్కడ అన్ని కేసులు ఉంటాయి. ఇక్కడ మొత్తం ఫోన్కు సంబంధించిన మొత్తం కూడా ఇక్కడ ఉంటాయి. బయటకు పోలిస్తే ఇక్కడ కొంచెం తక్కువగానే వస్తాయి అంటే ఇక్కడికి వచ్చేసాం. సో ఇక్కడ అన్ని కూడా ఈ చెప్పుల షాపులు కానీ లేకపోతే బట్టలు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. పిల్లలకు సంబంధించింది ఎస్పెషల్గా ఇక్కడ అన్ని బాగా దొరుకుతాయి. ఇక్కడ ఎలా ఉందంటే కోటి ఉండిద్ది కదా, కోటిలో ఎలా ఉండిద్దో అట్లా ఉందన్నమాట. అంటే ప్రైస్ తక్కువ కానీ ఇంకా ఇక్కడ అంతా ఏంటంటే గొంతులు గొంతులుగా ఉందన్నమాట. సో మార్కెట్ కూడా పెద్ద మార్కెటే కానీ కాకపోతే మధ్య మధ్యలో అన్ని గొంతులుగా ఉండి మేము తిరిగి వెళ్ళాల్సి వస్తుంది ఎంత చూసుకుంటా కూడా. అన్ని బట్టల షాపులు అనమాట. షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడే వెళ్తున్నాం. ఇక్కడ చాక్లెట్స్ కానీ మేమైతే చాక్లెట్స్ ఇంకా చెప్పులు తీసుకున్నాం. అదేవిధంగా ఫోన్కు సంబంధించిన కేసులు కూడా తీసుకున్నాం. సో స్ట్రీట్ అయితే ఇలా ఉండిద్ది అనమాట మొత్తం. సో ఇవి ఇక్కడ స్టార్టింగ్లో ఇవి మొత్తం కూడా ఫోన్ కేసుకు సంబంధించినవి ఉంటాయి. ఇంకా ఏంటంటే చిన్న చిన్న ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ అంతా ఇక్కడ ఐస్ క్రీమ్స్ మొత్తం ఉంటాయి అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఏదైనా తినాలనుకుంటే సో ఇక్కడ వచ్చి తినొచ్చు. Coffee, different types of coffees కూడా దొరుకుతాయి. ఇక్కడ వాచీలు కావాలంటే ఇక్కడ ఈ షాప్లో తీసుకోవచ్చు అనమాట. బాగుంటాయి వాచీలు కూడా. ఇంకా ఇప్పుడే సిగ్నల్ పడిపోయింది, వెళ్తున్నాము. ఈ మొత్తం కూడా ఈ స్ట్రీట్ మొత్తం ఇలా ఉండిద్ది అనమాట చూడటానికి. సో ఇవన్నీ బిల్డింగ్స్ కానీ ఇక్కడ అంతా ఇది షాపింగ్ కూడా ఇది బాగుండిద్ది. అది ఆ ఎదురుగా నచ్చే బిల్డింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. అదిగో అది షాపింగ్ మాల్. అవి మొత్తం కూడా షాపింగ్ మాల్ అనమాట, పెద్ద షాపింగ్ మాల్. అంటే ఇక్కడ పక్కనే స్ట్రీట్ మార్కెట్ ఉండిద్ది. సో దాని పక్కనే కూడా అలాంటి ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉందన్నమాట. అంటే A to Z అన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ఈ మార్కెట్లో మనకు అన్ని రకాలు దొరుకుతాయి. అంటే రేటు తక్కువ దొరుకుతాయి, అదేవిధంగా రేటు ఎక్కువ కూడా దొరుకుతాయి అనమాట. బ్రాండెడ్ కూడా దొరుకుతాయి.